హాయ్ అండి అందరికీ. బుధవారం ఉదయం అండి, అంటే సుబ్బారావు షష్ఠి కదా. ఇంక ఈ రోజు అయితే బాబావారి దగ్గర సుబ్రహ్మణ్య స్వామి వారు ఉన్నారు కదా, అది చెన్నైలో తీసుకున్నానండి. కానీ బాగుంది చూసారా, క్వాలిటీ కూడా చాలా బాగుంది. ఇంకా నేను సుబ్రహ్మణ్య స్వామి వారికి బాబా వారికి అందరికీ కలిపి పాలును జీడిపప్పు ఇంకా నైవేద్యంగా పెట్టేసాను. పూజ అయితే మాత్రం ఇలాగే అయిపోయింది. స్వీట్ అయితే పడుకుని చూసారా, పడుకుంది చూస్తుంది, రెండు చేస్తుంది అది. ఇంకా దానికి బొట్టు అయితే పెట్టేసాను అనుకోండి పూజ అయిపోయిన తర్వాత. ఇంకా తులసమ్మ దగ్గర కూడా ఇంకా అగరవత్తులు పెడుతున్నానండి. ఇంకా తులసమ్మ దగ్గర కూడా అగరవత్తులు పెట్టేస్తే ఈ తులసమ్మ వెరైటీ ఉంటుంది చూసారా. ఇంకా మామూలు లక్ష్మీ తులసి కృష్ణ తులసి వేసాను. ఈ ఆకులు ఉన్నాయి చూసారా, అది కూడా తులసమ్మే, కాకపోతే వెరైటీగా ఉంటుంది అన్నమాట. స్మెల్ మాత్రం సేమ్ తులసమ్మలాగా వస్తుంది కూడాను. పూజ చేసుకునేదే కదా అని అందులోనే వేసాను పసుపు మొక్క ఒకటి, తులసమ్మ అన్నీ కలిపి. ఇంకా మేమైతే బయటికి వెళ్తున్నాం. ఎక్కడికి అనుకుంటున్నారా, నైన్కి బయలుదేరామండి. బయలుదేరింది ఎక్కడికంటే ఇంకా సుబ్బారావు షష్ఠి కదా, ఇంకా గుడికి అయితే వెళ్ళి పాలై పోసి వద్దాము కదా అని ఇప్పుడైతే మాత్రం గుడికి వెళ్తున్నాను. ఇంకా గుడి దగ్గర నుంచి కూడా వేరే చోటకి వెళ్ళాలండి, అది కూడా చెప్తాను. ఇంకా గుడి దగ్గరికి అయితే వచ్చేసాను. ఇంకా వచ్చేసి ఫస్ట్ స్టార్టింగ్ మనం చేసేది ఏమిటంటే వినాయకుడికి దండం పెట్టుకుంటాం కదా. పెట్టేసుకున్న తర్వాత ఇంకా టికెట్ ఒకటి పది రూపాయలండి, అదండి ఒక్కరికి పది రూపాయల టికెట్. ఇంకా అక్కడ టికెట్ తీసేసుకొని లోపలికైతే మాత్రం వచ్చిన తర్వాత ఇంకా మీకు కూడా చూపిద్దాం కదా అని ఇలా అయితే వీడియో తీసాను. ఇది కూడా మూడు గుళ్ళు సెంటర్ అంటారండి, మనకి డైరీ ఫారం దగ్గర కూడా ఉంది చూసారా. అందులో అన్ని దేవతలు అన్ని దేవుళ్ళు ఉంటారు. కాకపోతే ఇందులో ఓన్లీ బాబావారు, వెంకటేశ్వర స్వామి వారు, వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారు, వీళ్ళు ముగ్గురు ఉంటారండి. బయట ఏమో సుబ్రహ్మణ్యం స్వామి వారు, వినాయకుడు ఉంటారు. కానీ లోపల కూడా చాలా బాగుంది చూసారా. బాబావారు కానివ్వండి, వెంకటేశ్వర స్వామి వారు అందరు కూడా చాలా బాగుంటారు. అందులో మనం పాలు పోసిస్తానులేండి పొడం అదండి సుబ్రహ్మణ్య స్వామి వారికి పాలు పోసేసిన తర్వాత అభిషేకం చేసేసి ఇంకా బాబావారు ఉన్నారంటే ఇంకా చూడడానికి కంపల్సరీ వస్తాను కదా, నేను బాబాని చూడకుండా మాత్రం వెళ్ళను. ఇంకా బాబావారిని చూసేసిన తర్వాత వెంకటేశ్వర స్వామి వారు కూడా కనిపించేసి దండం పెట్టేసుకున్నాను. కాకపోతే ఖాళీ లేదు చూసారా గుడి కూడా. ఇక్కడ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారు ఏంటండి. ఇంకా అమ్మ పెద్ద పేరు కదండి, నాకైతే చాలా పెద్ద పేరులాగా అనిపించింది అమ్మవారిని. ఇంకా అక్కడ కూడా నేను దండం పెట్టేసుకున్న తర్వాత మీకు చూపిద్దాం కదా అని అమ్మవారి దర్శనం కూడా మీరు చేసుకుంటారు కదా. నేనైతే మాత్రం ఇలాగ సింపుల్గా వీడియో తీసాను. ఇంకా దర్శనం అయిన తర్వాత బయటకు వచ్చానండి. బయటకు వచ్చిన తర్వాత చూస్తే ఇదిగోండి ఇలా ఉంది. లైన్ కూడా చాలా పెద్దదిగా ఉందండి లోపలైతే మాత్రం. బయట అంతా ఇలా ఉంటుంది. అదే మామూలు రోజుల్లో అనుకోండి ఎప్పుడు డోర్లు గేట్లు తాళం వేసే ఉంటుంది టెంపుల్కి. మార్నింగ్ టెన్ కల్లా కట్టేస్తారండి. ఇంకా ఈవినింగ్ కూడా ఎక్కువ టైం తీసి ఉంచరు. కాకపోతే ఇంక ఇప్పుడైతే పండగ కదా, శివాలయం అండి, శివుడు శివలింగం ఉంటుంది. ఇక్కడ వీడియో కూడా ఒకసారి నా బర్త్డే రోజు తీసాను. ఇంకా తర్వాత మళ్ళీ వెళ్ళలేదులేండి. అప్పటి నుంచి మళ్ళీ ఒకసారి ఎప్పుడైనా వెళ్తే మాత్రం కంపల్సరీ మీకు కూడా చూపిస్తాను. ఇంకా అక్కడ పూజ అయిపోయింది, అన్నీ అయిపోయినాయి కదా.
ఇంకా రెస్టారెంట్కి వచ్చామండి. రెస్టారెంట్కి వచ్చిన తర్వాత పెసరట్టు మన ఫేవరెట్ ఏంటి పెసరట్టే కదా. ఇంక ఇడ్లీ పెసరట్టు వేసుకొని నేనైతే తినేస్తున్నాను. ఇంకా గారెలు కూడా అదండి వడలు కూడా తీసుకున్నాం. ఇంకా అది కూడా అదే అండి, అవి చిన్న చిన్నవే కదా అందుకోసమని. ఇంకా అందులో ఆకలి వేస్తుంది బాగాను. ఇంకా తినేసిన తర్వాత మళ్ళీ టీ తాగుదామని ఇంకా ఇక్కడ టీ తాగడం కోసం అయితే వచ్చిన. ఎప్పుడు మేము ఇక్కడికి వచ్చినప్పుడు ఇక్కడికే వస్తానండి, ఎందుకంటే ఇక్కడ టీ కూడా బాగుంటుంది. ఇది ఇక్కడ ఎప్పుడు అనుకుంటున్నారు, మేము ఇల్లుకి ఇంటికి రిపేర్ చేయించడానికి వచ్చేదాన్ని కదా, అప్పటి నుంచి నాకు ఇక్కడ టీ తీసుకోవడం అలవాటండి కంపల్సరీ. ఇంక ఇంటికి వెళ్ళి ఎప్పుడు ఏ టైం అవుతుందో తెలియదు కదా, అందుకే టిఫిన్ తిన్నాం కదని అందులో మనకు బయటకు వస్తే కంపల్సరీ టీ తాగాలనిపిస్తుంది కాబట్టి టీ తాగేసి ఇంక మళ్ళీ అయితే బయలుదేరాం. అది కూడా ఎక్కడికన్నా విషయం చెప్తాను. టీ తాగేసిన తర్వాత హాస్పిటల్కి వచ్చానండి. అదే అండి దామోదరం గారు, రామారావు అంటే అండి దామోదర రామారావు గారు, అదండి చర్మ స్కిన్ డాక్టర్ అన్నమాట. ఇక్కడైతే అసలు ఖాళీ ఉండదండి. ఫీజు కూడా చాలా తక్కువ. ఫీజు ఎంత అనుకుంటున్నారు, హండ్రెడ్ రూపీస్ మాత్రమేనండి. కానీ చాలా మంచిది ఆయన చెయ్యి, అదండి హస్తవాసి మంచిది అంటారు కదా, అక్కడ అందరూ అలా అనుకుంటుంటే వింటున్నాను. కాకపోతే నాకు అక్కడికి వెళ్ళిన తర్వాత కొంచెం పర్వాలేదు అనిపించింది. కానీ ఒక్కొక్కసారి కొంచెం ఫేస్ పైన కొంచెం దురద వస్తున్నట్టుంది. కొంచెం ఏమన్నా పడనివి తిన్నా సరే పడటం లేదు. ఇంకా అక్కడ చూపించుకుని వచ్చేసరికి రెండు అయిందండి టైం అయితే. ఇంకా బాబావారు ఈరోజు ఎందుకో తెలియదు కానండి, నాకు ఎటు చూసినా బాబావారు కనిపిస్తూనే ఉన్నారు. అందుకు చాలా చాలా హ్యాపీగా ఉన్నాను కూడా. ఇంకా వినాయకుడు కూడాను, గణపతి ఆలయం చూసారా. ఇంకా నాకు ఎందుకు ఈ రోజైతే చాలా హ్యాపీగా అనిపించింది. గుడికి వెళ్ళాను సుబ్బ సుబ్రహ్మణ్యం షష్ఠి రోజు. ఇంకా బాబావారిని అయితే చూసుకున్నాను రెండు సార్లు. ఇంకా అందుకోసమేమోనండి. కాకపోతే అక్కడ హాస్పిటల్కి వెళ్ళింది కూడా లేట్ అయిపోయింది. కానీ ఇంకా స్వీట్ అయితే చూసారా, దాని పని ఇంటికి రాగానే దానికి ఇంకా ఆకలేస్తుంది అంటే ఇంకా అన్నము కొంచెం వండి వండిన తర్వాత రాగానే ముందు రైస్ కడిగి పెట్టి స్టవ్ మీద, ఇంకా అన్నం అయిన తర్వాత ఇంకా నెయ్యి నెయ్యి కూడా అయిపోయింది. పచ్చడి వేసుకొని ఇంకా నెయ్యి వేసుకొని తిందాం కదా, వేడి వేడి అన్నంలో సూపర్ ఉంటుంది కదండి. ఇంకా తర్వాత కొంచెం పెరుగు వేసుకొని తిందాం కదా అని అక్కడ పెట్టుకున్నాను. ఇంకా నెయ్యి కూడా అయిపోయింది అండి, మళ్ళీ తెప్పించుకోవాలి. నాకు అందులో నెయ్యి అంటే చాలా ఇష్టం. ఎక్కువ నేను నెయ్యి వాడతానండి, ఎందుకు తెలియదు కానీ నెయ్యి చాలా ఇష్టం చిన్నప్పటి నుండి. అది ఉట్టిది కూడా తినేస్తానండి, అంత ఇష్టం అన్నమాట నాకు నెయ్యి అంటే. ఇంకా నెయ్యి ఈ మధ్యన అయితే తగ్గించాను, ఎందుకంటే కొంచెం ఎలర్జీ వచ్చిన కాడి నుంచి ఇంకా నెయ్యి జోలికి అయితే వెళ్ళలేదు. కానీ ఇంక ఈ రోజు అయితే మాత్రం పచ్చడి కదా, అందుకోసం నెయ్యి వేసుకున్నాను. ఇంక స్వీట్కి అయితే ముందు రోజుది పప్పు టమాటా, అదే టమాటా పప్పు ఉంది, ఇంకా అదైతే వేసి పెట్టిస్తున్నాను. అది చూసారా, దానికి పచ్చడి కావాలంటే అండి, ఇప్పుడు పచ్చడి వేసుకోవడం దానికి అవసరమా చెప్పండి. కానీ పచ్చడి కావాలంది. నేనైతే మాత్రం పచ్చడి వేయలేదులేండి, ఎందుకంటే కొంచెం కారంగా ఉంది కదా, మళ్ళీ దానికి మోషన్స్ అవుతాయేమని. ఇంకా బాగా టైం కూడా అయిపోయింది లేండి కొంచెం.
ఇంక నేనైతే బట్టలు వాషింగ్ మిషన్లో వేసి చేతితో ఉతకాల్సిన బట్టలు పక్కన పెట్టాను. సారీ అండి, అక్కడ నేను చూసుకోలేదు, గబుక్కుని వేసేసాను తులసమ్మ దగ్గర. కానీ మాసిన విడిచిన బట్టలు తులసమ్మ దగ్గర వేయకూడదు కదా. నాకు ఇప్పుడు వీడియోలో చూస్తే అనిపించింది చాలా తప్పు చేశాను అనిపించింది. కానీ నేను కావాలని వేయలేదు కదా, తెలియకుండా వేసాను, అక్కడ పెట్టాను. ఇంకా అయితే వెంటనే బట్టలు వాష్ చేసేసానులేండి. ఇంకా బెడ్షీట్లు అవి ఉన్నాయి, అవి అయితే నెక్స్ట్ డే వేస్తాను. మామూలు బట్టలు వేసేసాను, అవి అవుతూ ఉన్నాయి. ఇక ఇవి చేతితో వాష్ చేసినవి కదా, అన్నానికి తులసమ్మ దగ్గర వేసాను కదండి అవి. ఆ బట్టలు అయితే వాష్ చేసేసాను కదని ఇంకా పైన ఆరబెట్టడం కోసమని వచ్చాను. ఇంకా ఇక్కడైతే చూసారా పువ్వులు ఉన్నాయి. ఇంకా పక్కన మోటార్ ఆన్ చేసానులేండి, డబ్బా కూడా ట్యాంక్ నిండుతూ ఉంటుంది. నేను ఈ పువ్వులు కోసుకున్నట్టు ఉంటుంది, బట్టలు తెచ్చినవి ఆరబెట్టినట్టు ఉంటుంది. నేను పైకి వస్తే ఇన్ని పనులు ఒకేసారి చేసుకుంటానండి. ఎందుకంటే ఎక్కువగా కిందకి పైకి దిగడం అమ్మో చాలా కష్టం అనిపిస్తుంది నాకైతే మాత్రం. కష్టం కాదండి, ఎక్కడం దిగాలంటే ఎందుకో పనిమాల ఎక్కాలి, మళ్ళీ పనిమాల దిగాలన్న ఫీలింగ్ ఉంటుంది నాకు. అందుకే పైకి వచ్చినప్పుడు అన్నీ చూసుకుంటే ఇంక మొక్కలకి వాటర్ కూడా వేసేస్తున్నాను చూసారా. ఇంకా పుదీనా ఇంక మొన్న అయితే కోసాను కదండి ఆకు, ఇంక ఇప్పుడు మళ్ళీ కొంచెం టూ డేస్ అవుతే మళ్ళీ మామూలుగా వచ్చేస్తుంది కూడాను. ఇంకా పుదీనా మాత్రం మంచి స్మెల్ వచ్చిందండి, దానివల్ల ఏమో మంచి టేస్టీగా కూడా అనిపించింది. బిర్యానీ కూడా చాలా బాగుంది. ఇక మొక్కలకి వాటర్ చూసారా, ముందు రోజు వేసానా అయినా సరే మళ్ళీ మొక్కలకి వాటర్ వేయలేనట్టుగా అయిపోయినాయి, ఆరిపోయినాయండి శీతగాలి కదా. ఇంకా అందుకోసం అయితే ఇలాగ ఆరిపోయిన మూల ఇంకా మళ్ళీ ఎప్పటికప్పుడు వాటర్ వేయవలసి వస్తుందండి. నేనైతే ఈరోజు మానేద్దాం అనిపించింది, ఎందుకంటే కొంచెం టైర్డ్ అయినట్టు అనిపించిందండి నాకు ఈరోజు. హాస్పిటల్లో ఎప్పుడు నైన్కి వెళ్తే బయటికి వచ్చేసరికి టూ థర్టీ అయింది, రెండున్నర అయిందండి. ఇంక అప్పటి వరకు హాస్పిటల్లోనే కూర్చున్నాను కదా, నాకు చాలా నీరసం అనిపించింది. ఇంకా సరే అని రాగానే మళ్ళీ కొంచెం రైస్ కడిగి పెట్టి ఇంకా చట్నీ, అదే టమాటా చట్నీ నెయ్యి వేసుకుని పెరుగు వేసుకుని తినేస్తే ఇంకా తర్వాత అలా కాసేపు టీవీ చూసి కూర్చున్నానులేండి. ఈలోపు మళ్ళీ టైం అయిపోయింది, మళ్ళీ పైకి రావాల్సి వచ్చింది. అందుకే కొంచెం టైర్డ్ అయినట్టు అనిపించింది నాకు. మానేద్దాం అనుకున్నాను మొక్కలకు వాటర్ వేయడం, కానీ పైకి వచ్చి చూస్తేనే మొక్కలకి ఆరిపోయిందండి. అదిగోండి చూసారు బంతి మొక్కల్లో కూడాను వాటికైతే మొక్కలకి నీళ్ళు ఉంటేనే, వాటర్ ఉంటేనే కొంచెం ఫ్రెష్గా ఉంటున్నాయి మొక్కలు కూడాను. పువ్వులు కూడా చక్క కలకలలాడుతూ చూసారు ఎంత బాగున్నాయో. నాకైతే అలా ఉంటే చాలా మనసుకి ప్రశాంతంగా అనిపించింది కూడాను. నాకెందుకో మొక్కలను చూడగానే ఎంత బాధ అనిపించినా, కోపం అనిపించినా, ఏదున్నా ఏ ఫీలింగ్ ఉన్నా మొక్కలున్న మొక్కలను చూసానంటే చాలండి, అవి ఇంకా మర్చిపోతాను అన్నీ కూడాను. వాటిని చూసుకునే ఇంకా చాలా ఆనందపడుతూ ఉంటాను. ఇంక ఈ పువ్వులు చూసారు, బంతి పువ్వులు మొన్న కోసాను చూసారా శనివారం రోజు, మళ్ళీ మొగ్గలే వస్తున్నాయి, పువ్వులు కూడా ఉన్నాయి. మళ్ళీ నెక్స్ట్ శనివారానికి కూడా పువ్వులు వచ్చేస్తున్నాయి చూసారా, మనం కోస్తే అలా ఉంటుంది. ఇంకా బట్టలు అవన్నీ కూడా తెచ్చినవి ఆరబెట్టాను కదండి. ఈలోపు పువ్వులు కూడా కోసేస్తున్నాను, ఎందుకంటే నెక్స్ట్ డే లక్ష్మీవారం కాబట్టి బాబావారికి పువ్వులు కావాలి కదా, ఇప్పుడైతే పువ్వులు కూడా లేవండి ఫ్రిడ్జ్లోని. అందుకోసం అయితే పూజ చేసుకోవడం కోసమని పువ్వులు కోస్తున్నాను. కానీ పెద్ద పెద్ద పువ్వులు పూసినాయి చూసారా, నాకైతే ఎందుకో ఎందుకో తెలియదు, చాలా హాయిగా హ్యాపీగా ప్రశాంతంగా అనిపించింది కూడా పువ్వులు చూడగానే. ఇంకా అన్ని గుత్తులు గుత్తులు ఉన్నాయండి పువ్వులు అయితే మాత్రం. ఇంకా అవి పెట్టి అదే అండి బాబావారికి పూజ చేసేద్దాం కదా అని ఇంకా పువ్వులు అయితే కోసేస్తున్నాను. మొగలి పువ్వులు కూడా ఉన్నాయండి. నేను పైకి వచ్చేసరికి మంచి స్మెల్ వస్తుంది, దానివల్ల ఏమో నాకు మైండ్ అంతా చాలా ప్రశాంతంగా అనిపించింది. ఎందుకు ఇంతలా అనిపించింది అని చూస్తే పక్కన మొగలి పువ్వులు ఉన్నాయి. మనకి ఇష్టమైన ఫేవరెట్ అండి మొగలి పువ్వులు ఒకటి, సంపింగ్ ఒకటి అండి. సంపింగ్ మొక్క వేద్దామని చాలా నుంచి ట్రై చేస్తున్నాను, ఇప్పుడు కాదండి, అపార్ట్మెంట్లో ఉన్నప్పుడు నుంచి ట్రై చేస్తున్నాను. అయినా అది ఎందుకో కుదరటం లేదండి. కానీ నేను ఎప్పటికైనా సాధిస్తా, సంపింగ్ మొక్క వేయాలని నా కోరిక. వేస్తా. రెండే రెండు మొక్కలండి నాకు ఆలోచన ఉండేది ఏంటంటే, ఒకటి సంపింగ్, ఒకటి కొబ్బరి చెట్టు ఒకటి ఇష్టమండి. కానీ కొబ్బరి చెట్టు ఇక్కడ వేసుకునే అవకాశం లేదు కాబట్టి ఇంకా మన అక్కడ స్థలం ఉంది కదండి, స్థలంలో అన్న వేయటానికి చూడాలి, చూద్దాం అది ఎప్పుడు అవుతుందో. ఇంకా ఇక్కడైతే మొగల పువ్వులు కోసేస్తున్నానండి. కానీ మంచి స్మెల్ చాలా బాగుందండి, నాకైతే చాలా చాలా నచ్చింది కూడాను. ఇంకా పువ్వులు అయితే కోసేస్తున్నా మన బాబా వారికి ఎలాగ మార్నింగ్కి కావాలి కాబట్టి మళ్ళీ మార్నింగ్ మళ్ళీ పూజ అది చేసుకోవాలి కదండి బాబా వారికి. ఇంకా పువ్వులు చూసారా, బంతి పువ్వులు. ఇంకా నేనైతే అవన్నీ పట్టుకొని కిందకు వచ్చేసాను. వచ్చేసిన తర్వాత ఇంకా బాక్స్లో వేసి ఫ్రిడ్జ్లో పెట్టేసాను అనుకో, పెట్టా పెట్టేసి ఇంకా బట్టలు వాషింగ్ మిషన్లో బట్టలు కూడా అయిపోయినాయండి. ఇంకా టబ్లో వేసేసి పైకి వచ్చేసరికి టైం ఎంత అని తెలుసండి, సెవెన్ థర్టీ అయింది. ఇంకా అప్పుడు పైన బట్టలన్నీ ఇంకా మొబైల్ లైట్ ఉంటుంది కదండి, అది పెట్టి ఇలా అయితే ఆరబెట్టేసాను. పైన లైట్ ఒకటి వేయించాలండి, వేయించుదాం అనుకుంటున్నాను కానీ కుదరటం లేదు. చూద్దాం, అది కూడా టైం రావాలి కదా. ఇంకా ఇలా అయితే చీకటిగా ఉందండి పైకి వస్తుంటే నాకు. ఇంకా అందులో పక్కనే అదే బిల్డింగ్ వాళ్ళు లైట్ వేస్తే పర్వాలేదు, లేకపోతే బాగా చీకటిగా ఉంటుంది. ఇంకా మొబైల్ లైట్ వేసుకుని ఇంకా అలా బట్టలు వేసేస్తాయి, ఎందుకంటే నాకు నెక్స్ట్ డే మార్నింగ్ వేసుకోవచ్చు కదా అనుకుంటారు, కానీ ఎండ పడద్దండి, అందువల్ల భయం ఎండ అంటే నాకు. ఇంకా నైట్ ఎక్కువ వేస్తూ ఉంటాను. స్వీటీకి అయితే పెరుగు వేసి, రైస్ ఉంటే పెరుగు వేసి అన్నం పెట్టేస్తున్నానండి. అది చూసారా డ్యాన్స్ చేస్తుంది, అప్పటికి బాగా ఆకలి వేస్తున్నట్టుంది, అన్నం పెట్టమని అడుగుతుంది, గిరగిరా తిరుగుతుంది చూసారా. అల్లరి రాక్షసి, అందమైన రాక్షసి కదండి స్వీటీ బంగారం. దానికి రుద్రాక్ష చూసారా, దానికి అందం రుద్రాక్ష, దానికి చాలా ఇష్టం కూడాను. ఆ రుద్రాక్షను మాత్రం చాలా జాగ్రత్తగా చూసుకుంటుందండి స్వీటీ కూడా. అలాగే నేను కూడా చూస్తూ ఉంటాను, ఎప్పుడు దాని మెల్ల కనిపించాలండి నాకైతే, అది రుద్రాక్ష ఉండడం చూడాలని అనుకుంటాను అనమాట మెడలోని. ఇంకా అది చూసారా, బొట్టు లేకపోతే అస్సలు ఫేస్ చూడలేను చూసారా, బొట్టు ఉంటేనే దానికి ఫేస్ చాలా అందంగా ఉంటుంది. ఉంటానండి.